Balaji Manikanta Residency two B H K flats for sales. Contact number nine three nine one three double zero two double zero nine three nine one zero nine eight five double nine. నమస్తే, welcome to Mahi Media. Sunita Williams, Butch Wilmore astronauts space నుంచి భూమికి తిరిగి వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అసలు వాళ్ళు అక్కడికి ఎందుకు వెళ్ళారు, అక్కడ ఏం జరిగింది, అక్కడ ఎలా ఇరుక్కున్నారు, ఈ తొమ్మిది నెలలు వాళ్ళు అక్కడ ఎలా బ్రతికారు, మళ్ళీ స్పేస్ నుంచి భూమికి ఎలా తిరిగి వచ్చారు అన్న విషయాల గురించి ఈరోజు మనం చర్చిద్దాం. సునీత విలియమ్స్, బచ్ విల్మోర్ రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిహేనున ఐఏఎస్ కి వెళ్లారు. యుఎస్ఏ నుంచి నాసా, రష్యా నుంచి రాస్కస్మస్, జపాన్ నుంచి జాక్సా, కెనడా నుంచి సిఏఎస్, యూరప్ నుంచి ఈఏఎస్, ఇలా ఏ దేశానికి సంబంధించి ఆ దేశానికి పవర్ఫుల్ ఫోర్సులు అనేవి ఉండేవి. ప్రపంచంలోని అన్ని పవర్ఫుల్ ఫోర్సులు ఏకమై మనకంటూ ఒక స్పేస్ స్టేషన్ ఉండాలని భావించి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో ఐఎన్ఎస్ఎస్ ని స్థాపించారు. అయితే NASA government organisation International Space Centre అంటే ఐఎన్ఎస్ఎస్ ని వరల్డ్ వైజ్ గా అన్ని దేశాలకు ఉపయోగపడే విధంగా ఈ ఐఎన్ఎస్ఎస్ ని స్థాపించింది. నాసా అనే స్పేస్ ఆర్గనైజేషన్ నుంచి SpaceX మరియు బోయింగ్ పేర్లను మీరు వినే ఉంటారు. సాధారణంగా సివియల్ ఎయిర్ క్రాఫ్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా వరకు SpaceX మరియు బోయింగ్ కంపెనీలోనే ఉంటాయి. SpaceX డ్రాగన్ క్యాప్సుల్స్ నుంచి ఎలన్ మస్క్ దాదాపుగా టూ పాయింట్ సిక్స్ మిలియన్ డాలర్లను అందుకుంటారని, అలాగే బోయింగ్ స్టార్ లైన్స్ నుంచి ఫోర్ పాయింట్ జీరో బిలియన్ డాలర్లను అందుకుంటారని అంచనా. Sunita Williams father Gujaratian, mother European. వీళ్ళు అమెరికాలో సెటిల్ అవడం వలన సునీత విలియమ్స్ అమెరికన్ సిటిజన్ అయింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో ఎలన్ మస్క్ ఆధ్వర్యంలో సునీత విలియమ్స్ ఆస్ట్రోనాట్ అయ్యింది. Starliner mission number of space walks cumulative space time కు సునీత విలియమ్స్ హైయెస్ట్ రికార్డుగా ఉంది. స్పేస్ కి ట్రావెల్ చేసే వాళ్ళల్లో మొదటగా కల్పన చావ్లా రెండు వేల మూడవ సంవత్సరంలో స్పేస్ కి వెళ్లి భూమికి తిరిగి వస్తుండగా దురదృష్టవశాత్తు కల్పన చావ్లా మరణించారు. ఆవిడతో పాటు మరో ఆరుగురు కూడా ఉన్నారు. అయితే మొదటగా వెళ్లాల్సింది సునీత విలియమ్సే, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల సునీత విలియమ్స్ కి బదులుగా కల్పన చావ్లాని పంపించాల్సి వచ్చింది. సెకండ్ ఇండియన్ ఆరిజిన్ అమ్మాయిగా సునీత విలియమ్స్ ని పంపించారు. SpaceX Dragon capsules Kalpana Chawla విషయంలో విఫలం జరగడం వలన సునీత విలియమ్స్ ను బోయింగ్ కంపెనీ స్టార్ లైనర్ లో పంపించాలని నాసా గవర్నమెంట్ ఆర్గనైజేషన్ నిర్ణయం తీసుకుంది. అయితే ఈ స్టార్ లైనర్ రెండు వేల ఇరవై సంవత్సరంలోనే సిద్ధమైపోయింది. రెండు వేల ఇరవై సంవత్సరంలోనే స్టార్ లైనర్ సిద్ధమైనప్పటికీ నాసా గవర్నమెంట్ ఆర్గనైజేషన్ సందిగ్ధంలో ఉండి రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిహేనవ తేదీన సునీత విలియమ్స్, బచ్ విల్మోర్లను ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ కు పరిశోధనల నిమిత్తం ఎనిమిది రోజులు ఉండి రావడానికి పంపించడం జరిగింది. ఎనిమిది రోజుల తర్వాత స్టార్ లైనర్ లో టెక్నికల్ ఇష్యూ రావడం వలన నాసా గవర్నమెంట్ ఆర్గనైజేషన్ వాళ్ళను అక్కడే ఉండవలసిందిగా ఆదేశాలను జారీ చేసింది. ఎందుకంటే కల్పన చావ్లా స్పేస్ నుంచి భూమికి తిరిగి వచ్చే విషయంలో జరిగిన పొరపాటే మళ్ళీ జరుగుతుందనే సందేహంతో నాసా గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఈ టెక్నికల్ ఇష్యూస్ వలన ఎనిమిది రోజులు కాస్త తొమ్మిది నెలలు అయ్యింది. ఈ తొమ్మిది నెలలు కార్గో డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ ద్వారా ఆహారాన్ని, ఆక్సిజన్ ని పంపించారు. ఈ కార్గో డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ ద్వారా ఆక్సిజన్ మరియు ఆహారాన్ని మాత్రమే పంపించగలుగుతారు. స్పేస్ లో గ్రావిటీ వేరే విధంగా ఉంటుంది. మాట్లాడడానికి మనిషి కూడా ఉండడు. రోజు రోజుకి బోన్ డెన్సిటీ కూడా తగ్గిపోతుంది. పలానా రోజున భూమికి చేరుకోగలుగుతామా లేదా అన్న క్లారిటీ కూడా వాళ్ళలో ఉండదు. ఇవన్నీ ఊహించుకుంటేనే ఎంతో భయంకరంగా ఉంది కదా. కానీ సునీత విలియమ్స్, బచ్ విల్మోర్ల విషయంలో ఇది నిజంగా జరిగింది. స్పేస్ లో తాగడానికి మంచినీళ్ళు కూడా ఉండవు. వాళ్ళ మూత్రాన్ని వాళ్ళే శుద్ధి చేసుకొని తాగాల్సి ఉంటుంది. అలాగే కార్గో డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ ద్వారా వచ్చిన ఆహారాన్ని వేడి చేసుకొని తినాల్సి ఉంటుంది. స్పేస్ లో పడుకోవడానికి గానీ నిలబడడానికి గానీ వీలుగా ఉండదు. ఏది చేయాల్సి వచ్చినా సపోర్ట్ తీసుకొనే చేయాల్సి వస్తుంది. SpaceX Elon Musk company Dragon capsules ద్వారా సునీత విలియమ్స్, బచ్ విల్మోర్లను తిరిగి భూమికి తీసుకురావడం జరిగింది. మొత్తానికి తొమ్మిది నెలల తర్వాత సునీత విలియమ్స్, బచ్ విల్మోర్లు స్పేస్ నుంచి భూమికి తిరిగి రావడం జరిగింది. ప్రస్తుతానికి వీరు నాసా రీహాబిలిటేషన్ సెంటర్ లో ట్రీట్మెంట్ జరుగుతుంది. వీళ్ళు వాళ్ళ ఫ్యామిలీలతో కలిసి హ్యాపీగా ఉండాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం.